అందరూ మనుషులే, అందరికీ కోపతాపాలు ఉంటాయి. అయితే అవి ఎక్కడో ఒకచోట ఆగుతాయి, మంటలు చల్లారుతాయి, తరువాత నార్మల్గానే ఉంటుంది. మరి రక్తం నీరు కన్నా చిక్కన అంటారు. పైగా రక్తబంధం, తోడబుట్టిన బంధం, దాంతో ఏదో కాడికి ఏదో నాటికి కలహించుకునేవారు కలిసిపోవడం జరుగుతుందని అంటారు. ఇలాంటి ఉదాహరణలు ఎన్నో ఉన్నాయి. ఇప్పుడు చూస్తే వైఎస్ఆర్ ఫ్యామిలీలో జగన్, ఆయన సోదరి షర్మిల కలుస్తారు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. జగన్తో విభేదించి రెండు వేల ఇరవై ఒకటి ఫిబ్రవరి నుంచి బాహాటమైన షర్మిల ఆవేదన ఆవేశంగా మారి ఒక పార్టీని సొంతంగా ఆమె చేత పెట్టించింది. అది కాస్త చివరికి కాంగ్రెస్లో విలీనమైంది. ఏపీకి షర్మిల వచ్చి మరీ కాంగ్రెస్ అధ్యక్షురాలు అయింది. వైసీపీ ఓటమికి ఎన్నో కారణాలు అయితే వాటిలో ప్రధాన కారణాల్లో ఒకటిగా షర్మిల ఉందని అంటున్నారు. ఆమె పండించిన చెల్లెలు సెంటిమెంట్కి రాయలసీమ కరిగి వైసీపీ అధినాయకత్వాన్ని సొంత గడ్డ మీదనే ఓడించింది అని అంటున్నారు. ఆ కారణంగానే కనీసం ప్రతిపక్ష హోదా కూడా జగన్కి దక్కకుండా పోయింది అని అంటున్నారు. ఇలా జగన్ వర్సెస్ షర్మిలగానే ఏపీ రాజకీయం కొన్నాళ్ల పాటు వేడిగా వాడిగా సాగింది. అయితే షర్మిల విషయంలో జగన్ బయటకు పెద్దగా విమర్శలు చేయకుండా జాగ్రత్తగానే వ్యవహరించాడు. కానీ షేర్ల విషయంలో ట్రిబ్యునల్ కోర్టు దాకా వ్యవహారం వెళ్ళింది. జగన్కి తల్లిని చెల్లుల్ని ఇంటి నుంచి పంపేశారు అన్న నింద బాగా పడింది. నిన్నటికి నిన్న లోకేష్ కడపలో ఇదే విషయం మీద బిగ్ సౌండ్ చేశారు. ఈ ఒక్క ఇష్యూ వైసీపీని కలవరపెడుతుంది అని సెంటిమెంట్గా ఇది ఇప్పటికీ హాట్ టాపిక్గానే ఉంటుంది. అదే వైసీపీకి ఇబ్బందులు తలస్తోందని కూడా అంటున్నారు. ఈ క్రమంలో కూటమి మరింత బలంగా మారుతున్న వేళ, జగన్ చుట్టూ కేసులు ఉచ్చు బిగిస్తున్న వేళ వైసీపీ చాలా ఇరకాటంలో పడుతోంది అని అంటున్నారు. దాంతోపాటుగా అటు షర్మిల వైపు చూసినా ఆమె రాజకీయం కూడా సాఫీగా సాగడం లేదు అని అంటున్నారు. దాంతో రాజకీయాల్లో ఏమైనా జరగవచ్చు అన్నట్లుగా ఈ ఇద్దరూ తిరిగి కలుస్తారా అన్నది ఒక గాసిప్గా మొదలైన ప్రచారం సాగుతోంది. దానికి ఒక సంకేతంగా జగన్ సొంత పత్రిక సాక్షిలో షర్మిల గురించిన వార్త రావడం అని అంటున్నారు. తాత వైఎస్ రాజారెడ్డి వందన జయంతి వేళ షర్మిల ఇడుపులపాయలో పాల్గొన్న కార్యక్రమాన్ని సాక్షిలో కవర్ చేయడం అంటే పెద్ద వింతే అని అంటున్నారు. జగన్తో విభేదించిన తర్వాత షర్మిల వార్తలు ఏవీ సాక్షిలో అసలు కవర్ చేయడం లేదు అని అంటున్నారు. అలాంటిది ఇప్పుడు షర్మిల వార్త రావడంతో జగన్ చెల్లెలి మీద సాఫ్ట్ కార్నర్తో ఉన్నారా, కొంతైనా సానుభూతిని చూపిస్తున్నారా అన్న చర్చ మొదలైంది. మరోవైపు చూస్తే ఆస్తుల వ్యవహారంలో ఇద్దరి మధ్య రాజీకి చర్చలు సాగుతున్నాయని అంటున్నారు. దాంతో ఏమైనా జరగవచ్చు అని అంటున్నారు. చూడాలి మరి ఇవి ఒట్టి గాసిప్సా లేక నిజాలుగా మారుతాయా అన్నది.